హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీరకాయ శనగపప్పు కూర వండుతున్నానండి. దానికోసం ముందుగా బీరకాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, దానితో మూడు చుట్లు ఆయిల్ అయితే వేసానండి నేను. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, వెల్లుల్లిపాయలు దంచుకుని వేస్తున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై చేశాక తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు లైట్గా ఫ్రై చేయాలండి. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి, అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే కొంచెం తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళు చూసి నేర్చుకుంటారని చేస్తున్నానండి. ఆనియన్ కూడా వేసేసుకున్నానండి. కొంచెం సేపు ఫ్రై చేయాలండి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అవుతున్నాయండి. తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. బీరకాయ ముక్కలు వేసి గరిటెతో ఇలా ఈ విధంగా కదుపుతున్నానండి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ అండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి మగ్గుతాయి, కొంచెం తొందరగా మగ్గుతాయండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత చూడండి, మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి, అంటే ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడికిని మగ్గినాయండి. చూసారా, ఇలా మగ్గినాయండి. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేస్తున్నానండి. ముందే పసుపు వేసేస్తే అది మా అడుగు మాడిపోయినట్టు ఉంటుందండి. అందుకని కొంచెం మధ్యలో వేయాలండి పసుపు. చూడండి, శనగపప్పు తీసుకున్నానండి. అది నేను కడిగి కొంచెం సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టానండి, కొంచెం ఒక పావు గంట సేపు నానబెట్టానండి. చూడండి, ఇది కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఆ శనగపప్పు కూడా వేసేస్తున్నానండి. వీటన్నిటిని ఇప్పుడు కలిపి మొత్తం ఈవెన్గా కలిపి చూడండి, ఇందులోకి ఇప్పుడు ఒక స్పూను కారం అయితే వేస్తున్నానండి. కారం వేస్తున్నాను చూడండి. కారం వేసి కలిపి ఇప్పుడు ఇంకా కొంచెం శనగపప్పు ఉడకాలి కదండి. ఇప్పుడు మొత్తం శనగపప్పు, బీరకాయ ఇవన్నీ కలిపి ఉడకాలండి. అందుకని కొంచెం వాటర్ తీసుకున్నానండి. వాటర్ పోస్తున్నాను చూడండి. వాటర్ పోసాక మొత్తం అన్నీ కలిపి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. మూత అయితే పెట్టేస్తున్నాను చూడండి. మూత పెట్టేసి ఉడకనిస్తున్నానండి. మా పాప అయితే బీరకాయ తినదండి. ఈ విధంగా వండితేనైనా కొంచెం తింటదేమోనని ఇలా శనగపప్పు వేసి వండుతున్నానండి. బీరకాయ మంచిది కదండి, ఇందులో పీచు పదార్థం ఉంటుంది కదా. చూడండి ఇలా దగ్గరకు వచ్చిందండి, కొంచెం ఉడికిపోయి కుక్కసేపు మళ్ళీ చూస్తున్నాను చూడండి. చూడండి ఆయిల్ ఇలా సెపరేట్ అయిందంటే కర్రీ ఏదైనా ఉడికిపోయినట్టే, ఇంకా అయిపోయినట్టే. ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దించేయడమేనండి, అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.